రెండు పార్టీలు, రెండు కుటుంబాల మధ్య ప్రజలు బలవుతున్నారు. ముఖ్యంగా ఆ ప్రజల్లో ప్రభుత్వ ఉద్యోగస్తులు, ముఖ్యంగా బహుజన ప్రజలు, బహుజన ఉద్యోగస్తులు అన్ని విధాలుగా నష్టం వాటిల్తారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగుల సమస్య పట్ల కానీ, ఉద్యోగుల సమస్యల పట్ల కానీ ఏమాత్రం చిత్తశుద్ధి లేదు అనేటువంటిది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. వీరి కోసం, వీరి సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేకంగా ఎమ్మెల్సీ నియోజకవర్గాల నుంచి గెలుపొందినటువంటి వ్యక్తులు రాజకీయ పార్టీలకు అతీతంగా నిరుద్యోగ యువతకు, ఉద్యోగులకు బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి వారు పార్టీల పంచ చేరి పార్టీ కార్యాలయాల్లో గుమస్తా ఉద్యోగం చేస్తూ ఉన్నారు. అది ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నుంచి గెలిచినటువంటి వ్యక్తి కావచ్చు, గ్రాడ్యుయేట్ ఓట్లతో గెలిచినటువంటి ఎమ్మెల్సీ కావచ్చు. ఇప్పటి వరకు దాదాపు ముప్పై రెండు నెలలు దాటింది, నిరుద్యోగుల సమస్య మాట్లాడినటువంటి సందర్భం లేదు. రాష్ట్రంలో మూడు లక్షలకు పైబడి ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉంటే వాటిని భర్తీ చేయాలనేటువంటి స్పృహ ప్రభుత్వానికి లేదు. వాటిని అడగాలని చెప్పి శాసన మండలి సభ్యునికి లేదు. ఇలా ఉత్తరాంధ్ర మొదలుకొని రాష్ట్రంలో ఐదు మంది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు ఉన్నారు, ఐదు మంది ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు ఉన్నారు. వీరు పార్టీలకు భజన చేయడం తప్ప అధికార ప్రతిపక్ష పార్టీల కులాలకు జగన్మోహన్ రెడ్డి వస్తే జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు అక్కడ భజన చేస్తారు, చంద్రబాబు నాయుడు సామాజిక వర్గానికి చెందినటువంటి వారు ఇక్కడ భజన చేస్తారు. వీరిని నమ్మి మా సమస్యలు పరిష్కారం అవుతాయని నమ్మినటువంటి గ్రాడ్యుయేట్ ఓటర్సు ఎవరికి వారి బాధను చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితి రాష్ట్రంలో నెలకొంది. ప్రభుత్వ ఉద్యోగాలు లేవు, ఉపాధి మార్గాలు లేవు. ఎక్కడే కానీ వారు చెప్పినటువంటి నిరుద్యోగ భృతి కానీ కొత్త ఉద్యోగాలు కానీ కల్పించేటువంటి దౌర్భాగ్య పరిస్థితి లేదు. ఇంకా రెండవది, ఉపాధ్యాయ ఉద్యోగ కార్మిక సమస్యల్ని పరిష్కరిస్తానని చెప్పినటువంటి పెద్ద మనిషి వేల మంది ఉద్యోగస్తులు సిపిఎస్ రద్దు కావాలని అడిగినటువంటి డిమాండు గాలికి మర్చిపోయారు. పిఆర్సీ అంశం చర్చకెత్తితే కేసులు నమోదంటారు. ఇవ్వవలసినటువంటి డిఏ బకాయిలు చెల్లించమని ప్రభుత్వాన్ని అడిగే నాతులు లేరు.
అదేవిధంగా వారి ఈరోజు రిటైర్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. వారు దాచుకున్నటువంటి పిఎఫ్ ప్రావిడెంట్ ఫండ్ నిధులు కూడా చెల్లించలేనటువంటి అసమర్థ పాలన రాష్ట్రంలో కొనసాగుతోంది. మరొక వైపు మూడు లక్షల కోట్ల బడ్జెట్ ఎవరి ప్రయోజనాల కోసం అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు హైదరాబాదులో ఒక రాజభవనం నిర్మించడానికి వెయ్యి కోట్లు, కుప్పంలో రాజభవనం నిర్మించడానికి ఐదు వందల కోట్లు, అమరావతిలో రాజభవనం నిర్మించడానికి పదిహేను వందల కోట్లు. ఇది ఎవడబ్బ సొమ్మది? అలా గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎకరాల ఎకరాల్లో ప్యాలెస్ అంటే ఒకరు అవినీతి ఏమో చంద్రబాబు నాయుడు గారు ఈనాడు ఆంధ్రజ్యోతి పత్రికల్లో వచ్చిన కథనాలు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పాలనలో దాదాపు ఆరు లక్షల కోట్లకు పైబడి అవినీతి చేశారు అని చెప్పి ఈ పత్రికలు రాస్తున్నటువంటి రాతలు. వాటిని సుమోటోగా తీసుకొని న్యాయ వ్యవస్థ కావచ్చు, దర్యాప్తు సంస్థలు సిబిఐ కావచ్చు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కావచ్చు, బాధ్యతగా ఆ పత్రికల్లో వచ్చిన కథనాల్ని సుమోటోగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి మీద గారి చర్యలు తీసుకుంటారా? లేదు సాక్షి పత్రికలోను సాక్షి ఛానల్లో చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, నారా భువనేశ్వరి, నారా బ్రాహ్మణి, నారా దేవాన్స్ వీరు పేరు మీద ఉన్నటువంటి వేల కోట్ల ఆస్తులు, అది వారు లెక్కలు తేల్చినటువంటి దాదాపు పది లక్షల కోట్లకు పైబడి చంద్రబాబు నాయుడు కుటుంబం అవినీతికి పాల్పడిందని చెప్పి సాక్షి పత్రికలు. అంటే వీరికి నిరుద్యోగ సమస్య కానీ, ప్రజల సమస్య కానీ, ఉద్యోగుల సమస్యలు కానీ, ఉద్యోగుల పిఆర్సీ కానీ, సిపిఎస్ రద్దు అంశం కానీ చర్చకు అసెంబ్లీలో వస్తున్నాయంటే మీరే అబ్జర్వ్ చేయండి. జగన్మోహన్ రెడ్డి పాలనలో మూడు వేల ఐదు వందల కోట్లు మద్యం కుంభకోణం అని చెప్పి, ఇప్పుడు నకిలీ సారాయి, కల్తీ సారాయి మద్యంలో కుటుంబ కుటీర పరిశ్రమ మాదిరి మద్యం ఉత్పత్తి జరుగుతూ ఉంది. డెబ్బై ఐదు వేల బెల్ట్ షాపులు రాష్ట్రంలో మద్యం ద్వారా సంపాదిస్తున్నారు, అది అధికార పార్టీ నేతలు అని చెప్పి ఇలా మద్యం మీద ఒక ఆరోపణ. చివరికి దేవుని సొమ్ముతో జగన్మోహన్ రెడ్డి పాలనలో కల్తీ నెయ్యి, పరకామణిలో దొంగతనం, అభి టీటీడీ అభివృద్ధిలో నిధులు గోల్మాలని చెప్పి ఈనాడు ఆంధ్రజ్యోతిలో కథనాలు. స్వయాన పరకామణిలో దొంగతనం జరిగింది అని చెప్పి ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ చేసినటువంటి కంప్లైంట్ని ఆయన కుటుంబాన్ని, ఆయన ప్రాణాల్ని తీసుకుంది. ఈ పాపం ఎవరిది? జగన్మోహన్ రెడ్డిదే, చంద్రబాబు నాయుడుదే? మీరు దొంగతనం చేసి, మీరు దొంగతనం చేయించి చూసిన పాపానికి ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి బిడ్డ, ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్, రాష్ట్రంలోనే శాంతి భద్రతలను కాపాడేటువంటి శాఖలో పనిచేసేటువంటి ఒక పోలీస్ అధికారిని మీరు చంపుతున్నారు అంటే ఇంతకంటే దుర్మార్గమైనటువంటి వ్యవస్థ ప్రపంచంలో ఎక్కడైనా ఉందా? వీటిని ప్రశ్నించే నాతులు లేడు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఇద్దరు గజ దొంగల కంటే వారే నయం, మా పేర్లు మీరెందుకు పెట్టుకుంటారు అనేటువంటి సిగ్గుపడతారేమో. అంత దుర్మార్గంగా పాలన చేస్తూ బలహీన వర్గాల్ని బలి తీసుకుంటున్నారు. ఇక్కడ ప్రతిపక్షం లేదు, అధికార పక్షం లేదు, కేవలం రెండే రెండు కులాలు. ఆ రెండు కులాల దోపిడీలో రాష్ట్రం నలిగిపోతోంది. దయచేసి చదువుకున్నటువంటి విద్యావంతులారా, మేధావులారా, ఉద్యోగస్తులారా, రాజ్యాంగబద్ధమైన హక్కుల కోసం గలం విప్పండి. చివరికి మీడియా కూడా అధికార పార్టీ సంక నాకుతా ఉంది. ఏ కులమైతే ఆ సంఖ వాడు తప్పు చేసినా, వాడు బ్రోతల్ హౌస్ నడుపుతా ఉన్నా పవిత్రంగానే వాడిని చూపిస్తూ ఉన్నారు. దీని ఫలితంగా ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి పత్రికలను మొదట బ్యాన్ చేయాలి అని చెప్పి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి అప్పీల్ చేస్తూ ఉంది. ఈటీవీ, టీవీ ఫైవ్, అదేవిధంగా ఏబిఎన్, సాక్షి ఛానళ్ళు, అంటే దేన్ని మనం నమ్మాలా? అంటే ఇక్కడ వారిని ఎందుకు నేను బ్యాన్ చేయాలంటున్నానంటే, అధికార పక్షం తప్పు చేసినా, పాలక పక్షం తప్పు చేసినా, బ్యూరోక్రసీ తప్పు చేసినా, న్యాయ వ్యవస్థ తప్పు చేసినా, ఈ మూడు వ్యవస్థలు తప్పు చేస్తున్నాయని చెప్పి ప్రజల పక్షం నేను అని చెప్పి మాట్లాడేటువంటి మాటలు, రాసేటువంటి రాతలు ఆ కులాన్ని కంపు కొట్టే విధంగా ప్రమోట్ చేస్తూ ఉంటే ఇలాంటి పత్రికలు అవసరమా? ప్రజాస్వామ్యానికి పట్టిన చీడ ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి పత్రికలు అని చెప్పి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి భావిస్తూ చదువుకున్నటువంటి విద్యావంతులు, మేధావులు సమాజం గురించి ఆలోచించమని అప్పీల్ చేస్తాం. Thank you.